ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యాన యోగ సర్వస్వం నేను 18వ అధ్యాయం. నేను అంటే ఏది? దేహమా? అయితే బాల్యంలోనిదా, యవ్వనంలోనిదా, లేక వార్ధక్యంలోనిదా? ఏది నేను? ఈ దేహం పదార్థం చేత చేయబడింది. ఇందులోని పదార్థమంతా అన్నపానీయాల రూపంలో బయట ప్రకృతి నుండి వచ్చి శరీరం రూపంలో చేరినదే. శరీరంలోని పదార్థం నిజానికి బయటిదే. అల రూపంలోని నీరు నిజంగా అల ఉత్పన్నం కాక మునుపు అంతటా ఉన్నదే కదా. ఒకానొక శక్తి ప్రభావం చేత అంతటా ఉన్న నీటిలో కొంత భాగం లేచి తరంగం అవుతుంది. అలాగే ఇదీను. మన అనుభవంలో నేను అనేది అంతటా ఉన్నది కాదు. అంతటా ఉన్నదానికి అన్యంగా వేరుగా అనుభవమవుతూ మన వ్యక్తిత్వానికి ఆధారమైంది. ఇది శరీరం అంటే పదార్థం కాదు. నేననేది ఏది అన్నప్పుడు తక్కిన సృష్టికి అన్యంగా ఉన్నట్లు అనుభవమవుతున్నదేది అన్నది ప్రశ్న. గుండె కొట్టుకోవడం, శ్వాస ఆడడానికి ఆధారమైన ప్రాణశక్తే మనమా? అయితే అన్నింటిలో అందరిలో పనిచేస్తుంది అదే నేననేదైతే మనం సృష్టి నుంచి వేరెలా అవుతాం? ఆ శక్తే మనమన్న మాటకర్థం సృష్టికి అన్యంగా మనం లేమని. అన్యం అన్న భావమే నేను. భావం యథార్థం ఎలా అవుతుంది? మంచివాణ్ణి చెడ్డవాడని మనం పొరపాటున భావిస్తే మన భావం వాడి నైజం ఎలా అవుతుంది? సృష్టికి అన్యంగా నేనున్నాను అన్నది కేవలం భావమే కానీ యథార్థం కాదు. అందుకే అజ్ఞానం అన్నారు దానిని. మాయా అని కూడా అంటూ ఆ పదానికి అర్థం యా మా సా మాయా అంటే ఏది వాస్తవంగా లేదో కానీ ఉన్నట్లు స్ఫురిస్తుందో, ఆకాశంలో నీలివర్ణంగా, సంధ్యాకాలంలో ఎరుపులా, రాత్రియందు నలుపులా, అదే మాయ అని అర్థం చెప్పారు. మనం ఈ దేహమన్నది అనుభవం కదా, అబద్ధం ఎలా అవుతుంది అంటారేమో. స్వప్నంలో స్వప్నదేహం ధరించి స్వప్న జగత్తుకు అన్యంగా స్వప్నంలో మనముంటూ సన్నివేశాలను అనుభవిస్తాం. అనుభవం అలా ఉన్నంత మాత్రాన ఆ పరిమిత స్వప్నదేహమే మనమా, లేక ఒక మన చైతన్యం మన స్వప్నదేహం రూపంలోనూ తక్కిన స్వప్న జగత్తులోని వస్తు వ్యక్తుల రూపంలోనూ ఉందా?
మనం పరిమితి కలిగి సృష్టికి అన్యంగా ఉన్నట్లు అనుభవం అవుతోందా? అనుభవం నిజానికి కొలబద్ద అయితే మెలకువలోని అనుభవమా, స్వప్నంలోదా, నిద్రలోదా? మెలకువలోనిదే నిజం. నిద్రలో వాస్తవం మన నుంచి మరుగుపడుతోందంతే. స్వప్నము మెలకువలోని అనుభవాల స్మృతి వికారమే అంటారేమో. ఇది మెలకువ అన్న స్థితిలో ఉన్నవాడికి స్వప్న సుషుప్తిలలోని పరిస్థితిని జ్ఞప్తికి తెచ్చుకుని దాన్ని బట్టి మాట్లాడే మాట. మెలకువలో ఏది అనుభవమో అది నిద్రలోనూ సుషుప్తిలోనూ అనుభవం కాదు. మూడు అనుభవాలే. అయితే ఒకదానికంటే ఒకటి అధిక వాస్తవం ఎలా అవుతుంది? ఇందాకనే అనుకున్నాం, అనుభవం లేక భావం నిజానికి కొలబద్ద కాదని. దేహం మనమన్నది మన అనుభవం, కానీ వివేచన మీద కాదని రుజువు అవలేదు. గుండె శ్వాసల నాడించే ప్రాణమే మనం అనుకున్నప్పుడు అది మనకట్ల అనుభవం ఎన్నడైనా అనుభవమైందా? వాస్తవం అనుభవానికి ఆధారంగా అన్యంగా ఉంటుంది. మనస్సంటే ఊహ కాదు, ఊహకు ఆధారం మనస్సు. అల అంటే నీరు కాదు, కానీ అలకు నీరే ఆధారం. నీటికి అన్యంగా అలంటూ ఉండదు. అలా గోచరించవచ్చు. కారణం, అల అనేది నీరు అనే పదార్థం పొందిన రూపం. దేహ మనస్సులనేవి ప్రాణశక్తి పొందిన రూపాలు. ఈ ప్రాణశక్తే తరంగాలుగా ఏర్పడి ఆ తరంగాలు ఎలక్ట్రాన్లు ప్రోటాన్ల రూపంలో ఉండి వాటి సముదాయమైన అణు పరమాణువులుగా ఉండి వాటి సముదాయమైన దేహ సృష్టి రూపాలలో దానిని అదే చూస్తుంది. ఆ ప్రాణమే నేను. నేను అంతటా అన్నింటిలో ఉండి ఆయా ధర్మాలతో వ్యక్తం అవుతుంది. తాను పరిమితుడను అన్న భ్రాంతికి గురి అయిన ఒక ప్రాణశక్తి లేశానికి తిరిగి ఇది అంతటా ఉన్నదేనని గుర్తించడం ముక్తి. అంతటా ఒకే ప్రాణశక్తి ఉందన్న సంగతి తెలియకపోవడం ఒక కాసు అనుకుంటే, నేను పరిమితుడైన దేహిని అన్నది బొమ్మ, అది జగత్తు అన్నది బొరుసు. ఇంకా సరిగా చెప్పాలంటే ఒక బ్లాక్ బోర్డ్ మీద ఈ బొమ్మను గీయండి. ఒక దీర్ఘ చతురస్రాకారంలో రెండు సున్నాలు, ఆ చివర ఒకటి ఈ చివర ఒకటి గీయాలి. ఒకటి ఏ, రెండవది బి.
ఏ అనే సున్నాలో ఉన్న బ్లాక్ బోర్డ్, బి అనే సున్నాలో ఉన్న బ్లాక్ బోర్డ్ ఒకటేనా? ఒక విధంగా అవును. ఆ సున్నాలు గీయక ముందున్న ఒకే ఒక బ్లాక్ బోర్డ్ ఈ రెండు సున్నాలు గీశాక వాటిల్లోనూ ఉంది. కానీ మరొక రకంగా కాదు. నిజంగా ఏ అనే సున్నాలో ఉన్నదే బి అనే దాంట్లో ఉంటే రెండు సున్నాలు ఉండడానికి వీలుండదు. అవి రెండు సున్నాలైన తర్వాత ఆ రెంటిలోనూ ఉన్నది బ్లాక్ బోర్డులోని రెండు విభాగాలు. అయితే బ్లాక్ బోర్డులో విభాగాలున్నాయా? సున్నాలు గీశాక ఉన్నట్లు గోచరిస్తున్నా నిజంగా బ్లాక్ బోర్డ్ ఒకటిగానే ఉంది, కానీ రెండుగా విరగలేదు. వాస్తవం ఏమంటే బ్లాక్ బోర్డులో సున్నాలున్నాయి. అందువల్ల సున్నాల్లోనూ అది వ్యక్తం అవుతున్నది. సున్నాల్లో బ్లాక్ బోర్డు లేదు. సున్నాల్లో వ్యక్తమయ్యేది బ్లాక్ బోర్డులోని భాగాలు, బ్లాక్ బోర్డు కాదు. అయితే నిజానికి బ్లాక్ బోర్డు భాగాలుగా ఉందా? లేదు. సున్నాలు గీయడం చేత భాగాలుగా ఉన్నట్లు గోచరిస్తుందే కానీ బ్లాక్ బోర్డు ఒకటిగానే ఉంది. నేను, బ్లాక్ బోర్డ్, దేహాదులు సున్నాలు. సున్నాలలో వ్యక్తమయ్యేది నేను పరిమితుడను అన్న విభాగం. వాస్తవంగా లేకున్నా ఉన్నట్లు గోచరించేది. నేను అనేది ఏది అన్న మొదటి ప్రశ్నకొద్దాం. నేను అనేది ప్రాణశక్తి అన్నాం. ప్రాణశక్తికి రూపం లేదు, నామం లేదు. కుక్కలో కుక్కగా, చెట్టులో చెట్టుగా, నీటిలో నీరుగా ఆ రూపంలో గోచరిస్తూ ఆ పేర్లతో పిలువబడుతున్నది. అన్ని రూపాల్లో అదే ఉంది. రూపాలది కాదు, దానివల్ల రూపాలు ఏర్పడతాయి. అదే ధరిస్తుంది. అందుకే అది ధర్మం. దాని ఉనికి వల్ల సృష్టి అంతా ఉండడం జరుగుతుంది. యత్సత్వేన జగత్సత్వం. బంగారంగా ఉంటేనే నగ ఉండగలదు, మట్టి ఉంటేనే కుండ ఉండగలదు, ప్రాణశక్తి ఉంటేనే జగత్తు దేహము ఉండగలవు. అదే బ్రహ్మ, అదే విష్ణు, అదే శివుడు, అదే సర్వలోకాలు, దేవతలు, ప్రాణులు, పదార్థాలు, స్థితులు, గుణాలు. నామం రూపం లేనిదల్లా అనంతమైనదే. అట్లా కాకుంటే దానికి పరిమితి, హద్దు, అంచు ఉండాలి. అది ఉంటేనే రూపం కలదవుతుంది. కానీ ప్రాణం రూపం లేనిది. అట్టి రూపం లేని నేను రూపం గల దేహం ఎలా అవుతుంది?
ఈ నేను యొక్క నిజతత్వాన్ని గుర్తించే యత్నంలో గుర్తించే తాను వేరుగా, గుర్తింపబడే జగత్తు లేకుండా పోయి నిరామయమైన స్థితిలో తాను దేహానికి పరిమితుడనన్న భ్రాంతి ఇక రాకుండా ఉండే స్థితే ముక్తి. అది కృషి మీద కుదురుతుంది. బంధుమిత్రు శత్రువుల రూపంలో ఒకే నేను అన్న ప్రాణశక్తి ఉందని దృఢంగా మనోనేత్రంతో అనుక్షణం గుర్తిస్తుంటే బంధాలు వీడిపోతాయి. ఉన్నదంతా ఆ ప్రాణం ఒక్కటే అయితే దేనికేది బంధువు, దేనికేది శత్రువు? ఇలా ఉంటే జీవితం నిస్సారంగా శ్మశానంలా అవుతుందని తలచకూడదు. తన మీద తనకెంత ప్రేమ గౌరవాలుంటాయో అంతగా అన్నింటి మీద కలిగి ఉంటాడు ముక్తుడు. అంటే వాడికి సర్వం తన ప్రాణం అన్నమాట. అదొక ప్రేమోన్మాద స్థితి. అతని అనుభవం ఒక ప్రేమానంద సముద్రం అన్నమాట. అప్పుడతడు బంధుమిత్రాదులను పరాయివారుగా చూడడు. కారణం, అంతా తానే అయిన ప్రాణానికి పరాయి అంటూ ఏముంటుంది? అన్ని రూపాలు తనవే. నిజానికి ఈ స్థితిని అందిన వాడికి సర్వసమానమైన ప్రేమ సాధ్యమయ్యేది. అలాగాక తాను పరిమితుడని భ్రమపడేవాడికి తన పర భేదం తప్పదు. అందులోనూ తన వారి మీద కంటే కూడా తన మీదే తనకు ప్రీతి మెండుంటుంది. ఇదే మమకారం అంటే. ఇందులో భయ, రాగ, అసూయ, ద్వేషాలకు తావుంది. విశ్వామిత్రుడిలో ఎంతటి సిద్ధి ఉన్నప్పటికీ అతనికి అన్యత్వ భావన ఉన్నంత వరకు బ్రహ్మర్షి కాలేదు. దేవతలకు రాక్షసులకు కూడా తాము వేరన్న భ్రాంతి ఉంటుంది. ఒకరికి ప్రేమ, రెండవ వారికి ద్వేషం ప్రబలంగా ఉంటాయి. ఈ పరిమితి నుండి ముక్తుడైన వాడు సాక్షాత్తు బ్రహ్మమే. ఈ సృష్టి ఉన్నంత వరకు ఈ ప్రాణశక్తి ఉండేదే గనక ఆ ప్రాణశక్తే తానవుతాడు గనక అతడు చిరంజీవి. సృష్టి తరంగాల్లాగా ఆ ప్రాణశక్తి అనే సముద్రంలో లయించవలసిందే. ఆ తర్వాత కూడా ఆ ప్రాణశక్తి ఉండేదే కనుకనే దానిని శివుడన్నారు. ముక్తుడు దానితో ఐక్యమవుతాడు కనుక అతడు ప్రళయంలో కూడా నశించడు. నేను అన్నదానిని తెలుసుకోవడంలో ఇంత విషయం ఉంది. 18వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరాం.